హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
ఇండియా టుడే ప్రతి 6 నెలలకు ఓసారి ప్రకటించే మూడ్ ఆఫ్ the nation సర్వేలో బెస్ట్ సీఎంగా UP CM Yogi Adityanath నిలిచారు. ఉత్తరప్రదేశ్లో లోక్సభ ఎన్నికలలో బీజేపీ చాలా స్థానాలలో ఓడిపోయినప్పటికీ 30 రాష్ట్రాలలోని మెజారిటీ ప్రజలు యోగి ఆదిత్యనాథ్ను ఉత్తమ పనితీరు కనబరిచిన సీఎంగా ఓటు వేశారు. లోక్సభ ఎన్నికలకు ముందు నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేను పోలిస్తే సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రజాదరణ పరంగా 12% పాయింట్లు భారీగా తగ్గినట్లు కనిపిస్తోంది. అప్పుడు చేసిన సర్వేలో దాదాపు 51% మంది సీఎం ఆదిత్యనాథ్ పని పట్ల సంతృప్తి చెందారని చెప్పారు. ఇప్పుడు ఆ సంఖ్య 39%కి పడిపోయింది. 2023 ఆగస్టులో చేసిన సర్వేలో దాదాపు 47% మంది ఆదిత్యనాథ్ పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఏపీ cm chandrababu 4వ ప్లేస్లో నిలిచారు. గత ఏడాది ఆగస్టులో ఆయన 5వ స్థానంలో ఉన్నారు. ఈ 6 నెలల్లో తన స్థానాన్ని మెరుగుపరుచుకున్నారు. ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా రాష్ట్రాన్ని గాడిన పెట్టడంతో పాటు పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, ఉచిత సిలిండర్ వంటి పథకాలు అమలు చేయడం చంద్రబాబు మైలేజీని పెంచింది. బెస్ట్ సీఎంల జాబితాలో మొదటి స్థానంలో యోగి ఆదిత్యనాథ్, తర్వాత 2 స్థానాలలో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, తమిళనాడు సీఎం స్టాలిన్ ఉన్నారు. ఇటీవల సీఎంగా బాధ్యతలు చేపట్టిన ఫడ్నవీస్ 5వ స్థానంలో నిలిచారు. కర్ణాటక కాంగ్రెస్ సీఎం సిద్ధరామయ్య 6వ స్థానంలో నిలిచారు. తమిళనాడు విజయ్ పార్టీ పెట్టినప్పటికీ డీఎంకే కాంగ్రెస్ కూటమి ఇప్పటికీ మంచి ఆధిక్యంతో ఉందని మూడ్ ఆఫ్ the nation స్పష్టం చేసింది. విజయ్ ప్రభావాన్ని పెద్దగా తేల్చలేదు. ఈ క్రమంలో తమిళనాడు రాజకీయాలు ఆసక్తికరంగా మారనున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.